నిన్న కావలిలో ఎమ్మెల్యే గారు అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ఏవైతే మా నాయకులు, ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ మరియు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము ముందుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు మొత్తం నెల్లూరు నగరం కానీ నెల్లూరు ప్రజలు ఒక మంచితనంతో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు రాజకీయంలోకి వచ్చినటువంటి వ్యక్తి మా నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అవసరమైతే రాజకీయాలైనా వదులుకుంటాను కానీ వ్యక్తిగత విమర్శలు చేయను అని చెప్పినటువంటి వ్యక్తి మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మీద ఈ రోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రోజు నెల్లూరు నగరం కానీ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని ఆలోచింపజేస్తున్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు చేసినటువంటి వ్యక్తిగత విమర్శలని వెంటనే మీరు బేషరతుగా అందరి ముందర మీడియా సమావేశంలో మళ్ళా మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కార్యకర్తల యొక్క ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మొదటిగా మనం గుర్తించాల్సింది, మొగాడు అని అంటే మనం చేసేటువంటి పనిలో, సేవలో, మనం చేసేటువంటి దాంట్లో మొగాడిని గుర్తించాలి. మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఉన్నటువంటి సేవలను గుర్తించి ఆయన చేసిన సేవలకు గాను రాష్ట్ర గవర్నర్ గారు చేతుల మీద గోల్డ్ మెడల్ ఇవ్వడం జరిగింది. అటువంటి అది కదా మొగాడికి నిదర్శనం అని చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారిని మేము అడుగుతున్నాం. అదేవిధంగా మూడు ఉమ్మడి జిల్లాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పీడిఎఫ్ అభ్యర్థులే గెలుస్తూ ఉన్నారు. కానీ ఈ రోజు ఎమ్మెల్సీగా ఈ రోజు ఛాలెంజ్ గా తీసుకొని ఆ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన్ని విమర్శించే స్థాయి మీకు ఎక్కడ ఉందని మేము అడుగుతున్నాం. మీరు కేవలం ఒక కావలి పట్టణ కావలికి పట్టణ కావలి నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యే. అటువంటి వ్యక్తి మీరు ఈ రోజు మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడానికి మీకు ఎంత దమ్ము ధైర్యం ఉందని చెప్పి మేము వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ గా మిమ్మల్ని నిలదీస్తున్నాం. అదే విధంగా ఇక్కడ మేము కావల్లో ఎవరిని అడుగు పెట్టని అంటున్నాం. మనం ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం. ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కావలి పట్టణం నీ ఏదైనా జాగీరా అని చెప్పి మేము ఈ రోజు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ గా మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు కానీ మీ యొక్క పద్ధతి కానీ మార్చుకోకపోతే ఒక వ్యక్తి మాట్లాడేటువంటి మాటలను బట్టి వాళ్ళ స్థాయి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం మనకు అర్థమవుతుంది. మీరు ఈ రోజు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఒక గోండాగా మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడా ఎమ్మెల్యే స్థాయిలో మీరు మాట్లాడట్లేదు. మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మిమ్మల్ని ఏమైనా మేము మాట్లాడొచ్చు, కానీ ఆయన నేర్పించినటువంటి సంస్కారం ఈ రోజు మాకు అడ్డం వస్తుంది మిమ్మల్ని ఏమన్నా మాట్లాడాలంటే. అంటే మాకు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు నేర్పించిన సంస్కారం మిమ్మల్ని ఈ రోజు ఏదైనా నీచంగా మాట్లాడాలంటే మాకు అడ్డం వస్తుందని మీరు తెలియజేసుకోవాల్సి కోరుతున్నాం. మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేసినటువంటి సేవలన్నీ అంత అనుభవం లేదు మీకు ఈ రోజు రాజకీయంలో. కానీ ఈ రోజు మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు నిలదీయడం ఎంతవరకు కరెక్ట్ అని మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా రాబోయే రోజుల్లో మీరు మాట్లాడినటువంటి మాటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు తర్వాత రాబోయే ఎలక్షన్లో మిమ్మల్ని ఓడించి బుద్ధి చెప్తారు, మీ యొక్క పద్ధతి కానీ మార్చుకోకపోతే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.